Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా మీరు తమ్నేల్లో చూసారు కదండి. అవునండి, నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేసిన తర్వాత చాలా మందికి రిజల్ట్ అయితే వచ్చింది. కొన్ని లక్షల మందికి రిజల్ట్ వచ్చిన వీడియో అండి ఇది. అందుకనే మీరు అసలు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. జుట్టు కోసం ఏవేవో రెమెడీస్ అయితే యూజ్ చేస్తూ చాలా మందికి రిజల్ట్ అయితే కనిపించదు. కానీ నేను షేర్ చేసిన ఈ రెమెడీతో చాలా మందికి రిజల్ట్ వచ్చింది. అలాగే నాతో కామెంట్ సెక్షన్లో కూడా షేర్ చేసుకున్నారు. అంత మంచి వీడియో అండి ఈరోజు. అందుకనే మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. అలాగే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను మీకు లైవ్లోనే చూపించాను కదా, మా పాప hair అయితే ఎంత ఒత్తుగా ఎంత చక్కగా నల్లగా పెరుగుతుందో. ఈ రెమెడీని అయితే నేను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటానండి. అందుకనే వాళ్ళ జుట్టు అయితే అంత ఒత్తుగా నల్లగా పెరగడానికి కారణం కూడా ఈ రెమెడీయే. మీకు ఆల్రెడీ ఈ వీడియో నేను చాలా ఎప్పుడో పోస్ట్ చేశాను. మీకు ఆల్రెడీ చాలామందికి రిజల్ట్ వచ్చిందని కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారండి. అందుకనే మళ్ళీ కూడా మీకు చాలామందికి అడుగుతున్నారు కాబట్టి జుట్టు పెరగాలంటే ఏ రెమెడీ యూజ్ చేయాలి, ఏంటక్క మాకు ఎన్ని రెమెడీస్ అయినా కూడా మాకు రిజల్ట్ రావట్లేదు అంటున్నారు కాబట్టి మళ్ళీ మీకోసం మళ్ళీ ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మెయిన్గా మనకు ఈ రెమెడీ కోసం మనకి ఇక్కడ తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మందార ఆకులు, అలాగే అంటే ప్లాంట్ బేస్డ్ అలోవెరా అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ రైస్ వాటర్. ఈ 3 ఇంగ్రీడియంట్స్ అయితే మనకు మెయిన్గా కావాల్సినవండి. ఇవి మందార ఆకులు అనేవి ఎర్ర మందారం ఆకులు అయితే తీసుకుంటే చాలా మంచిదండి. మీరు చాలామంది అడుగుతారు మాకు మందార ఆకులు ఇవన్నీ దొరకవ అక్క, మరి మేమేం చేయాలి, సిటీలో ఉంటాం అనుకున్న వాళ్ళు మనకి పౌడర్స్ అయితే అన్నీ అవైలబుల్గా దొరుకుతున్నాయి కాబట్టి పౌడర్స్ యూజ్ చేసినా కూడా అంటే సేమ్ రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ మనకి ఇవేంటంటే పచ్చివి తీసుకుంటే మంచి ఎక్కువగా రిజల్ట్ అయితే వస్తుందండి. ఇక నేను plant based aloe vera gel అయితే తీసుకుంటున్నాను. ఈ అలోవెరా అనేది మన జుట్టుని సిల్కీగా సాఫ్ట్గా మార్చడానికి చాలా వరకు హెల్ప్ చేస్తుందని మీకు తెలుసు. నెక్స్ట్ ఇక్కడ రైస్ వాటర్. ఈ రైస్ వాటర్ అనేవి కూడా జుట్టుని ఎక్కువగా ఊడిపోకుండా, అంటే కుచ్చులు కుచ్చులుగా రాలిపోకుండా జుట్టు కుదుళ్ళని బలంగా మార్చడానికి ఈ రైస్ వాటర్ చాలా హెల్ప్ చేస్తాయండి. మీరు నార్మల్ రైస్ వాటర్తో కూడా అందులో షాంపూ మిక్స్ చేసేసుకొని కూడా మీరు చక్కగా హెయిర్ వాష్ చేసుకుంటే మీకు జుట్టు రాలిపోయే సమస్య చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఈ మందారాకుల్ని చక్కగా నీట్గా వాష్ చేసుకోండి. దానిపైన డస్ట్ కానీ చిన్న చిన్న పురుగులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోయేలాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిని మిక్సీ జార్లో వేసుకొని మనం దీంట్లో నుండి మనం అంటే hair ప్యాక్ కానీ లేదంటే హెయిర్కి మనం అప్లై చేసుకోవడానికి సీరం లాగా కానీ మీరు ఏ విధంగా చేసుకోవాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. కానీ నేనైతే రెగ్యులర్గా ఎలా చేసుకుంటాననేది మీకు ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలాగ మొత్తంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మందార ఆకులు, అలాగే ఈ అలోవెరా మొత్తం కట్ చేసుకున్నాం కదా, ఈ అలోవెరా, నెక్స్ట్ ఇక్కడ ఈ రైస్ వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం ఏంటంటే మెత్తగా ఇది గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ రైస్ వాటర్ అనేవి మిక్స్ చేసుకోవడం వల్ల మన జుట్టు కుదుళ్ళు అనేవి గట్టిపడతాయండి. జుట్టు ఏంటంటే మెయిన్గా ఈ మందారాకులు, ఈ అలోవెరా అనేది జుట్టుని సిల్కీగా సాఫ్ట్గా మార్చడమే కాకుండా నల్లగా ఒత్తుగా పెరిగేలాగా చేస్తాయండి. అందుకనే మీ ఇంట్లో తప్పకుండా మందార మొక్క అనేది తప్పకుండా పెంచుకోండి. ఈ ఆకులు అనేవి మీకు ప్రతి వారం కూడా ఇలాగ మనం పేస్ట్ లాగా ఇలాగ అప్లై చేసుకుంటే జుట్టు ఊడిపోయే సమస్య తగ్గి జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుందండి. ఇలాగ పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మీరు అలాగా hair ప్యాక్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంత ప్రాసెస్ అవసరమా అని మళ్ళీ మీరు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారు, కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు చేయండి. ఇలాగ బౌల్లో వాటర్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మందార ప్యాక్ ఉంది కదా, అది దీంట్లో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే ఇది మనం స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, వాటర్ అనేవి కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని ఇలాగ మనం ఈ పేస్ట్ అనేది దాంట్లో వేసుకొని ఇలాగ మిక్స్ చేసేసుకోవాలండి. ఎందుకు ఇలాగ అంటే మనకి ఈ పేస్ట్ అనేది దాంట్లో నుండి జెల్ అనేది మనకి రావాలి కాబట్టి ఇలాగ గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకుంటే తొందరగా మనకి జెల్ అనేది ఫామ్ అవుతుంది. ఇలాగ మూత పెట్టేసుకొని ఒక పావు గంట వదిలేసేయండి. అంటే ఒక 15 మినిట్స్ వదిలేసిన తర్వాత నెక్స్ట్ ఇది మీరు తీసి చూసినట్టయితే దీంట్లో నుండి మనకి జెల్ అనేది ఫామ్ అయిపోతుంది. నార్మల్ వాటర్లో అయితే అంత తొందరగా అవ్వదండి. అందుకనే మనకి ఏంటంటే ఇది మనం హెయిర్కి సీరం లాగా అప్లై చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో జెల్ అనేది మనం తీసుకోవాలి. కాబట్టి ఇలాగ మనకి ఫాస్ట్గా అయిపోవాలంటే గోరువెచ్చని నీళ్ళల్లో మాత్రమే ఇలాగ వేసుకొని మీరు ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అంటే ఒక 15 మినిట్స్ తర్వాత దీన్ని మనం ఒక స్ట్రైనర్లో వేసి ఇలాగ స్ట్రెయిన్ చేసుకోండి. ఇంత ప్రాసెస్ ఎందుకు అని మీరు మళ్ళీ నన్ను క్వశ్చన్ వేయకండి. ఎందుకంటే మనం ప్యాక్ లాగా అప్లై చేసుకున్నప్పుడు ఏంటంటే జుట్టుకు అది ఎక్కువగా ప్యాక్ అనేది అప్లై చేసుకొని 1 అవర్ అలాగా ఉంచేసుకుంటాం కాబట్టి ఆ ప్యాక్ అనేది మొత్తంగా జుట్టులో ఇరుక్కుపోయి హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా అయిపోతుందండి. మళ్ళీ జుట్టు కూడా మనం దువ్వినప్పుడు చాలా కుచ్చులుగా రాలిపోతుంది. కాబట్టి ఇలాగ మనం సీరం లాగా అంటే ఇలాగ జెల్ లాగా అప్లై చేసుకున్నట్టయితే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అంటే అలాగైనా మనకి సేమ్ రిజల్ట్ ఉంటుంది, ఇలాగైనా కూడా సేమ్ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి నేనైతే ఎక్కువగా పిల్లలకి ఇబ్బంది పడిపోకుండా ఉండాలని ఇలాగ నేను జెల్ లాగా ప్రిపేర్ చేసి వాళ్ళకి యూజ్ చేస్తానండి. ఇలాగ మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం మెయిన్గా ఇక్కడ యాడ్ చేయాల్సింది ఇంకొకటి కూడా ఉందండి. ఇక్కడ నేను విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఆముదం అంటే క్యాస్టర్ ఆయిల్. ఈ క్యాస్టర్ ఆయిల్ అనేది నేను ప్రతి ఒక్క దాంట్లో మెయిన్గా చాలా వరకు యాడ్ చేస్తానండి. మీకు ప్రతి ఒక్క నా ఏంటంటే నేను మీకు షేర్ చేసే రెమెడీస్ అన్నిట్లో కూడా నేను క్యాస్టర్ ఆయిల్ని ఎక్కువగా యూజ్ చేస్తాను. ఎందుకంటే ఇది జుట్టుని ఎక్కువగా తొందరగా తెల్లబడకుండా చేస్తుందండి. ఈ క్యాస్టర్ ఆయిల్ అనేది జుట్టు కుదుళ్లను గట్టిపరిచి ఎక్కువగా ఫాస్ట్గా పెరిగేలాగా చేస్తుందండి ఈ క్యాస్టర్ ఆయిల్ అనేది. ఇక్కడ ఏంటంటే ఇందులో మీరు మిక్స్ చేసుకోవాల్సింది క్యాస్టర్ ఆయిల్ కానీ లేదంటే విటమిన్ ఈ క్యాప్సిల్స్ కానీ ఏవైనా కూడా ఏదో ఒకటైతే దీంట్లో యాడ్ చేసుకోవాలి. నేనైతే క్యాస్టర్ ఆయిల్ని ఒక హాఫ్ స్పూన్ దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ క్యాస్టర్ ఆయిల్ మాకు పడదు, మాకు వద్దు అనుకునే వాళ్ళు విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే ఒక 2 క్యాప్సిల్స్ అయితే దీంట్లో మిక్స్ చేసుకొని మొత్తంగా మీరు హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు. ఇంకా ఇది చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుందండి. మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. వారంలో 2 సార్లు మీరు ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది ప్రిపేర్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అండి. ఒక 1 వీక్ వరకు మీకు ఇది స్టోర్ అంటే నిల్వ అనేది ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీరు వారంలో 2 సార్లు ఇది హెయిర్కి అప్లై చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తుంది ఏంటంటే నేను ఫస్ట్ ఇక్కడ ఏంటంటే మిక్సీ జార్లో వేసుకొని hair ప్యాక్ లాగా మనం రెడీ చేసుకున్నాం కదా. మీరు ఇలాగ hair ప్యాక్ లాగా కూడా మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అండి. కాకపోతే 1 అవర్ కాకుండా హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని మీరు హెయిర్ వాష్ చేసుకోండి, ఎక్కువగా ఆరనివ్వకుండా. ఎందుకంటే చెప్పాను కదా, ఆరిపోయిన తర్వాత జుట్టులో ఇరుక్కుపోయి చాలా ఇబ్బంది పడిపోతారు. ఇది జెల్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మందారాకు అనేది మన జుట్టులో ఇరుక్కొని హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అయిపోతుందండి. అందుకనే మీరు ఇలాగ జెల్ లాగైనా మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయొచ్చు, ప్యాక్ లాగైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాగ చేసుకున్నా కూడా మీకు ఈక్వల్ రిజల్టే ఉంటుందండి. ఇక్కడ నేను అంటే మీకు గుర్తు చేయడం కోసం మళ్ళీ ఇక్కడ మీకు చెప్తున్నాను. ఇక్కడ నిజంగా చెప్తున్నానండి, ఈ రెమెడీ యూజ్ చేసిన వాళ్ళు నాతో కామెంట్ సెక్షన్లో చాలా వరకు షేర్ చేసుకున్నారు. అంటే 1 మంత్ యూజ్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారు, అక్క మాకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయింది, అలాగే మాకు మంచి రిజల్ట్ వచ్చింది అక్క, మా జుట్టు కూడా చక్కగా ఫాస్ట్గా పెరిగింది, చాలా మంచి రెమెడీ అయితే మాకు షేర్ చేశారు అక్క అని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారండి. నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా ఇస్తాను వాళ్ళు పెట్టిన కామెంట్ అనేది. మీకు కూడా ఇలాంటి రిజల్ట్ రావాలని నేను మళ్ళీ మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మీకు కూడా తప్పకుండా రిజల్ట్ అయితే వస్తుందండి. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎంత జుట్టు ఊడిపోయినా కూడా ఆ ప్లేస్లో మీకు ఒక వెంట్రుక దగ్గర ఒక 10 వెంట్రుకలు మొలుస్తాయండి, అంత బాగా పనిచేస్తుంది. ఇక్కడ చూపించాను కదండి, ఇలాగా మొత్తం కూడా హెయిర్కి అప్లై చేసి ఒక 1 అవర్ ఉంచేసుకొని నార్మల్గా మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో ఆ షాంపూతో హెయిర్ వాష్ చేసేసుకోండి. ఇలాగ వారంలో 2 సార్లు మీరు చేసినట్టయితే మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయి జుట్టు చక్కగా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది, సిల్కీగా కూడా మారుతుందండి. నేను తప్పకుండా ఎక్కువగా ప్రిపేర్ చేసుకునే ఈ రెమెడీ అనేది మీకు షేర్ చేయడం వల్ల మీకు కూడా రిజల్ట్ వస్తుంది, చాలా చాలా మందికి యూజ్ అవుతుందని ఈరోజు ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నేను యూజ్ చేసే ప్రతి ఒక్క రెమెడీ వల్ల మా పాప వాళ్ళ హెయిర్ అయితే ఇంత ఒత్తుగా నల్లగా పెరుగుతుందండి. అందుకనే మీ అందరికీ కూడా యూజ్ అవ్వాలని నేనైతే ప్రతి ఒక్క రెమెడీ కూడా నేను చాలా వరకు మీకు పోస్ట్ చేస్తున్నాను. మీకు రిజల్ట్ వస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి వీడియో, అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేసినందుకు చాలా thanks అండి. ఇక్కడ నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను, మీరు రిజల్ట్ అనేది రావాలి అంటే వెంటనే అయితే రాదండి. మీరు ఒక 2 వారాలు 3 వారాలు ఇలాగా మీరు యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అంతేకాని ఒకసారికే రిజల్ట్ రాలేదు అంటే ఏ రెమెడీకైనా రిజల్ట్ అయితే రాదండి, నేను ముందే చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఈరోజు నేను చెప్పినట్టుగా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసి మీ రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.